మనందరింట్లోనూ గాజులు ఉంటూ ఉంటాయి కదండి. వాడకుండా పక్కన పెట్టేసినవో లేకపోతే పాతి పడిపోయిన గాజులు ఉంటూ ఉంటాయి కదా, వాటితోటి అందరికీ ఉపయోగపడే మంచి డిఐవై అయితే షేర్ చేస్తాను. దానికోసం నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకున్నానండి. లోతు ఎంత ఎక్కువగా ఉన్న బౌల్ తీసుకుంటే ఈ డిఐవై అనేది అంత బాగా వస్తుంది. దీన్ని ఇప్పుడు ఇలా రివర్స్లో పెట్టేసుకుని మధ్యలో ఒక గాజు పెట్టుకున్నాను. చుట్టూ కూడా ఇలా నాలుగు గాజులు అయితే పెట్టుకుంటున్నానండి, ఒకదాని మీద ఒకటి. మనం ఎలా అయితే ఇప్పుడు పెట్టుకున్నామో అదే విధంగా ఒకదానికొకటి గ్లూగన్ హెల్ప్ తోటి అతికించేసుకోవాలి. ఇలా నాలుగు గాజులు అతికించుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక రౌండ్ అయితే గాజులు పెట్టుకోవాలండి. అంటే గాజుకి గాజుకి మధ్యలో గాజు వచ్చే విధంగా అరేంజ్ చేసుకోవాలన్నమాట. మళ్ళీ ఇలా మనం తీసుకున్నటువంటి బౌల్ నిండేంత వరకు కూడా చుట్టూ గాజులు పెట్టుకుంటూ రావాలి. ఎలా అయితే పెట్టుకున్నామో అదే విధంగా గమ్ తోటి అతికించేసుకోవాలండి. నేను ఇక్కడ ప్లెయిన్ గాజులు తీసుకున్నాను. మీరు దీనికి కావాలంటే ముందుగానే ఉలెన్ చుట్టుకుని కూడా తయారు చేసుకోవచ్చు, లేదంటే మెటల్ బ్యాంగిల్స్ తీసుకోవచ్చు. ఇలా అతికించుకున్న తర్వాత వెనక్కి తిప్పేసి మధ్యలో బౌల్ అయితే తీసేసుకోవాలండి. ఇది కరెక్ట్గా నిలబడడం కోసం నాలుగు గాజులు తీసుకుని ఒకదానికొకటి అంటించేసుకుని ఈ బాస్కెట్ వెనక సైడ్ అతికించేసుకోవాలి. అంతేనండి, ఎందుకు పనికిరావు అని పక్కన పెట్టేసిన గాజులతోటి మంచి బాస్కెట్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని మీరు డైనింగ్ టేబుల్ మీద కానివ్వండి, ఫ్రిడ్జ్ మీద కానివ్వండి పెట్టుకోవచ్చు. ఎలా అనిపించింది వీడియో అనేది కామెంట్ చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.